ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: జనముల కుటుంబములారా మహిమా బలములు యెహోవాకు చెల్లించుడి. కీర్తనల గ్రంథం తొంభై ఆరవ కీర్తన ఏడవ చరణంలో దైవజనుడు మాట్లాడుతూ ఈ కీర్తనలు రాస్తూ ఉంటున్నాడు. ప్రియులారా, దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు జనముల కుటుంబములారా మహిమా బలములు యెహోవాకు చెల్లించుడి. నిజమే, మన జీవితంలో ఈరోజు మనం చెల్లించగలుగుతున్నామంటే దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క దయను బట్టి మరి మనము ఈరోజు జీవించగలుగుతున్నాం. ఎందుకనగా దేవుడు మనకు బలమై ఉంటున్నాడు. దావీదు సెలవిస్తున్నాడు, యెహోవా నా బలమా అని దావీదు దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. ఎందుకంటే ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనాల్లో దేవుని వాక్యం సెలవిస్తుంది. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, ప్రభావం గల నీ నామమును కొనియాడుచున్నాము. ఈ ప్రకారం మనపూర్వకంగా ఇచ్చు సామర్థ్యం మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులెంత మాత్రపు వారు? సమస్తమును నీ వలననే కలిగెను కదా. నీ స్వ నీ స్వసాంపాద్యములో కొంత మేము నీకిచ్చి ఉన్నాము. మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులము పరదేశులమునై ఉన్నాము. మా భూనివాస కాలము నీడయంత అస్థిరము, స్థిరముగా ఉన్నవాడు ఒకడును లేడు అని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉన్నది. ప్రియమైనటువంటి వారులారా, మనము ఈ లోకంలో పరదేశులము, యాత్రికులమై ఉన్నామన్నటువంటి సంగతి ఎన్నడూను మరచిపోకూడదు. ఎందుకనగా మన యొక్క జీవితము నీడ ఎంత అస్థిరముగా ఉన్నదని దైవజనుడు చెప్తున్నాడు. అవునండి, ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు స్థిరమైనటువంటి వాడు, ఆయన శాశ్వతుడు. ఆయనందు మన విశ్వాసం ఉంచి ముందుకు సాగుదాం. తిమోతికి రాస్తూ ఒకటో అధ్యాయం మొదటి తిమోతి పదిహేడవ వచనంలో పౌలు గారు అంటున్నారు, సకల యుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అని దైవజనుడు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటున్నాడు. అవును ప్రియులరా, సకల యుగములలో రాజై ఉంటున్నాడు దేవుడు. అనగా ఈ యుగమందును రాబో యుగమందును ఆయన సకల యుగములలో రాజై ఉంటున్నాడు. ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. ఆయన తన ప్రజల కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచినాడు. ఆయనే సజీవుడైన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయనకే మహిమ ఘనత ప్రభావం చెందునుగాక.